రైల్వే స్టేషన్ మొత్తం జనాలతో కిటకిటలాడుతుంది. చాయ్ అమ్మేవాళ్ళు, సమోసా వాసన అన్నీ గోలగోలగా కలిసిపోయాయి. హైదరాబాద్కి చెందిన యంగ్ ఆర్కిటెక్ట్ అర్జున్, అతని చేతిలో ఎప్పుడూ ఒక స్కెచ్ బుక్ ఉండేది. అందులో తన కలల భవనాల స్కెచ్లు ఉండేవి. రైలు కదలబోతున్న సమయంలో ఒక అమ్మాయి పరిగెత్తుకుంటూ లోపలికి వచ్చింది. ఆమె తన సీటు కోసం వెతికి అర్జున్ ఎదురుగానే కూర్చుంది. మొదటిసారి అర్జున్ తనను చూశాడు. ఆమె పేరు రియా. రియా అతని స్కెచ్ బుక్ గమనించి, మీరు డ్రా చేస్తారా అని అడిగింది. అర్జున్ నవ్వుతూ, అవును, ఏదో ఒక రోజు నేను కట్టాలనుకున్న భవనాలను అందులో గీస్తాను అని అన్నాడు. రియా నవ్వి, బాగుంది, నాకు ఇలాంటి స్కెచ్లంటే చాలా ఇష్టం. అవి ఇటుకలు, సిమెంట్ లేకుండా మనుషుల మనసుల్లో బ్రతుకుతాయి అని అంది. ఆ మాట ఇద్దరి మధ్య ఒక కొత్త లోకాన్ని పరిచయం చేసింది. రైలు వెళ్తున్నంతసేపు వాళ్ళు మాట్లాడుకుంటూనే ఉన్నారు. ఎప్పటికీ నిలిచిపోయేలా నా డిజైన్లతో ఒక లైబ్రరీ కట్టాలనుందని అర్జున్ అన్నాడు. దానికి రియా ప్రేమ మీద మళ్ళీ నమ్మకం కలిగించేలా ఒక నవల రాయాలనుందని చెప్పింది. వర్షపు చినుకులు కిటికీపై పడుతూ, రైలు చక్రాల శబ్దం వాళ్ళ మాటల్లో నిశ్శబ్దాన్ని నింపింది. అర్జున్ ఒక చాయ్ బిస్కెట్లు ఆమెకిచ్చాడు. రియా నవ్వుతూ హ్యాపీగా తాగింది. ఆ తర్వాత తన ఫోన్లో ఒక పాత పాట వింటూ ఇయర్ ఫోన్స్ తనకిచ్చింది. కొన్ని గంటలు వాళ్ళు వేరువేరు ప్రపంచాలు కావు, ఒకే ట్రాక్ మీద వెళ్తున్న రెండు ఆత్మలు. ఆ సమయంలో రియాకు ఆమె తండ్రి నుండి ఫోన్ వచ్చింది. మరుసటి రోజు కలవాల్సిన వరుణ్ గురించి మాట్లాడారు. అర్జున్ ఏమీ విననట్టు నటించాడు. కానీ అతని హృదయంలో బరువుగా పడింది. రియా అతని నిశ్శబ్దాన్ని గమనించి, కొన్నిసార్లు మనం చదవాలని కోరుకోని కథనలే మన జీవితం రాస్తుంది అంది. అర్జున్ ఆమె కళ్ళల్లోకి చూస్తూ, కొన్నిసార్లు మనమే మన ఎండింగ్ని ఎంచుకోవచ్చు కదా అని అన్నాడు. ఇక రైలు దిగాల్సిన సమయం రానే వచ్చింది. ఇద్దరికీ ప్రయాణం ముగించాలని లేదు, కానీ తప్పదు కదా. రియా తన నోట్బుక్ నుంచి ఒక పేజీని చింపి ఏదో రాసి అర్జున్ స్కెచ్ బుక్లో పెట్టింది. రియా వెళ్ళిపోయిన తర్వాత స్కెచ్ బుక్ తెరిచి చూసినప్పుడు ఆ పేజీలో ఇలా రాసి ఉంది: మనకి కలవాల్సింది అయితే మరో రైలు, మరో కథ తప్పకుండా వస్తుంది అని.
కొన్ని నెలలు గడిచాయి. అర్జున్ హైదరాబాద్లో తన పనుల్లో, ప్రాజెక్టులు, మీటింగ్లు, డెడ్లైన్స్తో మునిగిపోయాడు. అయినా కిటికీపై పడే వర్షం శబ్దం విన్నప్పుడల్లా ఆ రైలు ప్రయాణమే గుర్తుకు వచ్చేది. ఆ కథలు నమ్మే అమ్మాయే గుర్తుకు వచ్చేది. ఒకరోజు అర్జున్ ఆర్కిటెక్చర్ ఎగ్జిబిషన్ కోసం బెంగళూరు వెళ్ళాడు. మోడల్స్, డ్రాయింగ్స్ మధ్య నడుస్తూ ఉండగా అతని చెవుల్లో ఒక పరిచయమైన స్వరం వినపడింది. హృదయం ఒక్కసారిగా ఆగిపోయింది. అది రియా. ఆమె ఒక స్టాల్ దగ్గర నిలబడి తన మొదటి నవలపై సంతకాలు చేస్తుంది. ఆ నవల పేరు The Last Train to Love. Arjun ఒక కాపీ తీసుకున్నాడు. మొదటి పేజీ తెరిచి చూశాడు. ఆశ్చర్యంతో చూసి, తన లైబ్రరీ స్కెచ్ అచ్చం ఈ పుస్తకంలో ఉందే అని ఆశ్చర్యపడ్డాడు. ఆ క్షణం వాళ్ళ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అర్జున్ నెమ్మదిగా రియా దగ్గరికి వెళ్ళి, డెస్టినీ మాట నిలబెట్టుకుందనుకుంటా అని అన్నాడు. రియా ఆనందంతో, కొన్ని రైళ్లు ఆగవు అర్జున్, మళ్ళీ మనం ఎక్కే వరకు ఎదురు చూస్తాయి అంది. ఆ క్షణంలో పుస్తక ప్రదర్శనలో చాయ్ వాసన, పుస్తకాలు, గోల మధ్య అర్జున్, రియా మళ్ళీ కలుసుకున్నారు. ఎందుకంటే భారతదేశంలో ప్రేమకు పెద్ద పెద్ద సాక్ష్యాలు అవసరం లేదు. కొన్నిసార్లు ఒక రైలు ప్రయాణం చాలు శాశ్వత జీవితాన్ని రాయడానికి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం ఒక కొత్త కథతో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you.